కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు దేవుని సన్నిధిలో గడిపినట్లయితే, ఆయనతో సహవాసము చేసినట్లయితే అది నీకును నాకును బలముగా ఉంటుంది. కాబట్టి మనము దేవుని బలమును పొందుకోవాలంటే దేవుని సన్నిధిలో మనము గడపాలి. ఆయనతో సహవాసము చేసిన ఎడల అది మనకు లెక్కలేనంత బలముగా ఉన్నది. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఎప్పుడైతే మనము దేవుని సన్నిధిలో గడిపి ఉన్నామో అది మనకు బలము, సాతానికి బలహీనత. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, సమయము దొరికినప్పుడల్లా మనము ఇతరులకు వాక్యమును పంచిపెట్టాలి. ప్రభు అయిన క్రీస్తు వారిని గూర్చి మనము తెలియపరచాలి. వారిని అంధకారము నుండి వెలుగులోనికి తీసుకొచ్చే వారముగా దేవుని మాట.